హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని ఎప్పుడు ప్రార్థిస్తానండి. ఎందుకంటే నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ బాగుంటేనే కదండి నేను కూడా బాగుంటాను. ఫ్రెండ్, నేనైతే టూ డేస్ అయింది వీడియో చేసి, ఇంకా ఈరోజు వీడియో చేసి మీ ముందుకు వద్దామని చెప్పేసి నేను ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ నా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, నా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేసి తప్పకుండా నా వీడియోని చూడమని చెప్పండి. జస్ట్ షేర్ చేయడమే కాదు, వీడియోస్ కూడా చూడమని కొంచెము కన్విన్స్ చేయండి నా కోసము. నాకు ఇప్పుడు ఒక టూ డేస్ నుంచి ఒక చిన్న ప్రాబ్లం అయితే అయిందండి యూట్యూబ్లో. అందుకని ఈ ప్రాబ్లం ఏంటి అనేది మీతో నేను షేర్ చేసుకుందామని ఈ వీడియోలోకి వచ్చాను. ఏంటంటే అండి, views అయితే చాలా తగ్గిపోయినాయండి. నేను షార్ట్స్ చేస్తున్నానని మీతో చెప్పాను కదా, షార్ట్స్ చేస్తున్నాను, లాంగ్ వీడియోస్ చేస్తున్నాను. లాంగ్ వీడియోస్లో అయితే కాసేపు మీతో అంటే మనందరితో మాట్లాడుకున్నట్లు, మన వాళ్ళతో మాట్లాడుకున్నట్లు ఫీలింగ్ వస్తుంది. కాబట్టి నేను మీతో మాట్లాడుకుంటూ ఏదైనా నేను షేర్ చేసుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, టూ డేస్ నుంచి అయితే నా views అన్నీ డౌన్ అయిపోయి వాచింగ్ టైం అంతా పడిపోతుందండి. మరి నాకొకటే ఇలా ఉందా, అందరికీ అలా ఉందా అనేది నాకు అర్థం కావటం లేదు. చాలామంది యూట్యూబ్ మాస్టర్స్కి కూడా కామెంట్స్ అయితే చేస్తున్నారు, చాలామంది views తగ్గిపోతున్నాయండి అని చెప్పేసి. సో మళ్ళీ ఈ అలగారితం మార్చినారో ఏమో నాకు తెలీదు. నాకైతే డౌట్ వస్తుందండి, యూట్యూబ్ ప్రాబ్లమా లేకపోతే నా వీడియోస్ ఏమైనా ప్రాబ్లమా అనేసి. నేనైతే పక్కాగా వీడియోస్ అయితే చేస్తున్నాను, నా వీడియోస్లో ఏ ఫ్రాడ్ అయితే లేదు. కాబట్టి నేను బాధపడాల్సి వస్తుందండి views తగ్గిపోయిన ప్రతిసారి. నిజంగా ఇప్పుడు యూట్యూబ్ మీదే ఏదో కొంచెం హోప్ పెట్టుకొని వీడియోస్ చేసుకునేదాన్ని నేను. అందుకని చెప్పేసి ఈ views down అయినా, అల్గారిథం చేంజ్ చేసినా, అప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే అప్పుడు మేము చేసిన వర్క్ అంతా కొంచెం డౌన్ డౌన్ అయిపోతుంది. ఆ డౌన్ అయిపోయిన ప్రతిసారి నేను బాధపడాల్సి వస్తుందండి. కానీ కష్టపడుతున్నాను. వన్ ఇయర్ అయిపోయిందండి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. ఇప్పటికీ నాకు ఇంకా వాచింగ్ టైం పెరగలేదు. దానికోసమై నేను ఎంత చేస్తున్నానంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి. నా ప్రాబ్లము మీకు తెలుసు, నేను నా ప్రాబ్లం మీకు తెలుసు, బయట వెళ్ళలేను. కాబట్టి ఏదో మీతో మాట్లాడుతూ కాసేపు ఏదో నా విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకుంటూ, షార్ట్ వీడియోస్, ఎంటర్టైన్మెంట్స్ ఇలా చేసుకుంటూ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఈ views తగ్గిపోవడం నాకైతే నిజంగా చాలా ప్రాబ్లం అవుతుందండి, బాధ కూడా అవుతుందండి. మీతో ఇంకో విషయం చెప్పనండి, నాకు వన్ వీక్ నుంచి కొంచెం ఇక్కడ ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ ఇదంతా పెయిన్ వస్తుందండి. ఈ పెయిన్ వస్తుంది, దీనేటుకు వన్ సైడ్ హెడేక్ కూడా వస్తుందండి. ఇదంతా లాగుతుందండి నరాలన్నీ కూడా బాగా. ఒక్కొక్కసారి ఇంత సఫర్ అవుతూ కూడా నేను వీడియోస్ చేస్తున్నా. ఇంత కష్టపడుతున్నప్పుడు కూడా మాకు views డౌన్ అయినప్పుడల్లా నీకు నిజంగా చాలా బాధ అవుతుందండి.
ఇలా ఈ ఈ పెయిన్ రావడం వల్ల ఏమవుతుందంటే హెడేక్ హెడేక్ వల్ల సెల్లు చూడలేకపోతున్నాను. నేనేమనుకుంటానా, ఏమైనా నేను వీడియోస్లో తప్పు చేస్తున్నానా లేకపోతే కరెక్ట్గా చేయడం లేదా అని ఆలోచన వస్తుంది అనమాట. అది అర్థం కావట్లేదు నాకు ఒకటేనా ఇంకా అందరికి అలాగనే ఉందా అని కామెంట్స్ కామెంట్స్ చూస్తూ ఉంటే పక్కన వాళ్ళ వీడియోస్లలో అలానే ఉంది. యూట్యూబ్ చేస్తుంది అంటే తనకేమి అనుకుంటారు కొందరండి. ఆ యూట్యూబ్ చేసేటప్పుడు ఆ వీడియోస్ తీయడం ఒక లెక్క, దాన్ని ఎడిషన్ చేయడం ఇంకొక లెక్క అండి. ఆ వర్క్ ఎట్లా చేయాలంటే అట్లా చేయాలి, అది చేసేటప్పుడే తెలుస్తుంది ఆ ప్రాబ్లం ఏందనేది. ఇంత కష్టపడి కూడా వ్యూస్ తగ్గిపోతే ఎంత బాధ అవుతుందండి నిజంగా. ఇంక నా సిచ్యువేషన్ వస్తే అందరికీ ఇంట్రెస్టింగ్గా ఒక మంచి మంచి కంటెంట్స్ తీసుకొని బయటికి వెళ్ళి అన్నీ చూపిస్తూ చేసేంత శక్తి నాకు లేదు. కాకుండా ఏదో నాలో ఉన్న టాలెంట్ మాటల ద్వారా ఏదో మీ ముందుకు వీడియోలో వస్తూ ఉన్నాను, దాన్నే నేను ప్రూవ్ చేసుకుంటున్నాను. వన్ ఇయర్ నుంచి నేను యూట్యూబ్ చేస్తూ కూడా గెయిన్ అవ్వలేకపోతున్నాను అని ఒక్కొక్కసారి బాధేస్తుందండి. ఏమో అండి, ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరికీ చెప్తున్నాను, నా షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్ అందరూ ఫాలో అవ్వండి. నేను నా ఫాలోవర్స్ని సబ్స్క్రైబర్స్ మాత్రమే అడగగలను, నా వాచింగ్ టైం పెరగాలన్నా నా వ్యూస్ పెరగాలన్నా. అందుకని చెప్పి మిమ్మల్ని అడుగుతూ మిమ్మల్ని కన్విన్స్ చేసుకుంటున్నానండి. నేనేమైనా తప్పుగా మాట్లాడింటే సారీ అండి. Thank you so much to all once again. నన్ను పలకరించే కామెంట్ బాక్స్లో నా ఫ్రెండ్స్ అందరికీ, సిస్టర్స్ బ్రదర్స్ అందరికీ కూడా చాలా thank you so much అండి. చాలా చాలా కృతజ్ఞతలు మీకైతే మాత్రము. అన్నయ్య, అక్కలు, చెల్లెళ్ళు, ఫ్రెండ్స్ అందరికీ కూడా thank you so much. Bad comments అయితే పెట్టకండి. షార్ట్ వీడియోస్కి అయితే చాలా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, చాలా అంటే ఒకటి రెండు పెడుతున్నారు, అవి కూడా పెట్టద్దండి. ఎందుకంటే ఏదో చేస్తున్నాను, ఒక యూట్యూబర్ ఒక బ్యాడ్ కామెంట్స్ అంటే ఈ ఈ టాపిక్ మీద నేను మళ్ళీ వీడియో చేస్తానండి. ఇదండి ఇవాళ నా video. Please friends, bad comments అయితే పెట్టకండి, నేనైతే అదే కోరుకుంటున్నాను. నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. Thank you so much to all. ఇదండి ఇవాళ నా వీడియో. బాయ్.